విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఈ నెల 25న హైదరాబాద్ రవీంద్రభారతిలో నిర్వహించబోయే బీసీల సమరభేరిని విజయవంతం చేయాలని ఈరోజు సూర్యాపేటలో వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. దేశంలో 70 కోట్ల బీసీ జనాభా ఉన్నా కానీ బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ లేకపోవడం చాలా దారుణం. వచ్చే డిలిమిటేషన్లోనైనా బీసీల రిజర్వేషన్ సాధించుకోవాలని బీసీలు ప్రతి ఒక్కరు కూడా బీసీల హక్కుల కోసం ఉద్యమించాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి హక్కుల కోసం కొట్లాడాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నెల 25న జరిగే బీసీల సమరభేరిని విద్యార్థులు, మేధావులు అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
బీసీ ప్రజలారా, ఇకనన్నా మారుదాం, మన రిజర్వేషన్ల కోసం కొట్లాడదాం. మన రిజర్వేషన్లు మనం సాధించుకుంటేనే ఇవాళ ఈ భూమి మీద బతికే పరిస్థితి ఉన్నది. లేని ఎడల బతకని పరిస్థితి ఏర్పడుతున్నది. వాళ్ళకైతే రిజర్వేషన్లు కావాలంటే ఉత్తానే ఏ లెక్కలు లేకుండా రిజర్వేషన్లు 10% తీసుకుపోతారు. మనకు రిజర్వేషన్లు అనగానే కులగణన చేయాలి, జనగణన చేయాలి అంటారు. మరి ఇది ఎక్కడ న్యాయం ఆలోచించాలి. మనకి ఇచ్చేదంటేనేమో ఏదైనా లెక్కలు కావాలి. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ అంటేనేమో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు కదా, అది ఇయ్యరు. అగ్ర కులాలకు ఎమ్మటే ఏదన్నా ఇయ్యాలంటే ఎమ్మటే తక్షణమే ఆ జీవో అమలవుతుంది. మరి ఎక్కడుంది ప్రజాస్వామ్యం అని చెప్పి ఆలోచన చేయాలి. బీసీ మేధావులారా, ఇక నన్ను ఆలోచన చేయండి. మన కులాలు అందరం ఐకమత్యంతో ఉండి ఈ బీసీ గర్జనను సక్సెస్ చేసుకుందాం. ఈ నెల 28న జరిగే రవీంద్ర భారతిలో ఈ బీసీ గర్జనను సక్సెస్ చేసుకోవాలి. మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి. లేని ఎడల ఇక మనకు రిజర్వేషన్లు రావు. మరి ఇప్పుడు 42% రిజర్వేషన్లు అంటుంది ముఖ్యమంత్రి. మరి అది అమలైందా కాదా? మరి దీనికోసం గట్టిగా పోరాడవలసిన అవసరం ఉంది. 100కు 100 సర్పంచుల్లో 42 సర్పంచులు మనం అవుతాం. అందుకనే మనం పోరాడవలసిన అవసరం ఉంది. ఆర్ కృష్ణ సాక్షిగా మనందరం ఆయన వెనక ఉండి మన రిజర్వేషన్లు సాధించుకుందాం అని చెప్పి ఈ వేదిక నుంచి బీసీ లోకాన్ని, యావత్ బీసీ లోకాన్ని పిలుపునిస్తున్నాం. Thank you.
BC ఐక్యత!
వర్ధిల్లాలి.
బీసీ ఐక్యత!
వర్ధిల్లాలి.
జై బీసీ!
జై బీసీ!
జై బీసీ!
జై బీసీ!
Are Krishna గారి నాయకత్వం!
వర్ధిల్లాలి. Thank you.